హాయ్ అండి అందరికీ. ఈరోజు క్యాప్సికమ్తో ఇంకొక న్యూ రెసిపీ చూపించడానికి వచ్చానండి. అది కూడా ఆలూ స్టఫింగ్ క్యాప్సికమ్ అనమాట. సో దానికోసం ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకొని జీరా ఆయిల్ వేసుకొని, జీరా వేసుకొని, ఆనియన్ టమాటా కూడా వేసుకొని, ఈ ఆనియన్ టమాటా బాగా మగ్గించుకోవాలండి. మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారము, గరం మసాలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆలు, ఉడకబెట్టిన ఆలు స్మాష్ చేసి వేసుకోవాలి. లేదా ఈ ఆలు వేసిన తర్వాత ఉప్పు కారం సరిగ్గా పట్టదు కాబట్టి ముందుగానే వేసాను అనమాట. ఉప్పు, కారము, కొరియాండర్ పౌడరు, గరం మసాలా వేసేసాను. అంటే మసాలా అనేది మన ఇష్టం అండి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఆ 4 వాడానమాట. సో అది అలా మిక్స్ చేసుకొని కలపెట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇలా క్యాప్సికమ్స్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకున్నానండి. నేను చాలా పెద్దగా ఉన్నాయి క్యాప్సికమ్స్, అందుకని ఇలా చేసుకున్నాను. లేదంటే పెద్ద క్యాప్సికమ్ని 2 హాఫ్స్గా అయినా చేసుకొని ఇలా చేసుకోవచ్చు. బట్ ఈరోజు ఇలా అయితే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా రౌండ్స్ లాగా కట్ చేసుకొని చేశానన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న ఆలూ స్టఫింగ్ అంతా దీంట్లోకి కూర్చుకోవాలి, అంటే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్యాన్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి దాంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కొంచెం ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి కూడా ఆయిల్ వేసేసి మూత మూసుకొని మగ్గించుకోవాలి. అంతేనండి. అంటే అటు ఇటు తిప్పుకొని మగ్గించుకుంటూ ఉండాలి. ఇంకా ఏంటంటే కొంచెం లేతవైతే తొందరగా మగ్గిపోతాయండి. సో ఇవి అడుగున కొంచెం మందం ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో నేనైతే ఇలా అటు ఇటు తిప్పుకుంటూ దగ్గరుండి చూసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ చిలికిస్తే కూడా త్వరగా ఉడుకుతాయండి. సో నేను పైనుంచి కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేశాను అంతే. సో ఇలా మూత మూసి పెడితే తొందరగా మగ్గిపోతుంది. అలాగే సైడ్స్ మగ్గడానికి మనం కొంచెం పానకి అటు ఇటు ఇదిగో ఇలా పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుందండి. చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది. ఏంటంటే ఫ్లిప్ చేసుకునేదే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే అన్నీ అనేవి బాగా మగ్గిపోతాయి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత తీసేసుకొని అన్నంలో సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.